ఎంఆర్పిఎస్ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం ఎంఆర్పిఎస్ ఎంఆర్పిఎస్ సాధించాం, సాధించాం.
జిందాబాద్. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జిందాబాద్. జిందాబాద్. ఏబిసిడి సాధించాం.
సాధించాం, సాధించాం.
ఏబిసిడి సాధించాం.
సాధించాం, సాధించాం.
ఏబిసిడి సాధించాం.
రేపటి విజయోత్సవ సభను
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
విజయవంతం చేద్దాం రేపటి సభను.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
అందరంటే
ఈరోజు husnabad నియోజకవర్గంలో ప్రతి ఒక్క మాదిగ మాదిగ ఉపకులాల బిడ్డలంతా శ్రీ మాన్యులు శ్రీ మందకృష్ణ మాదిగ మాదిగల ముద్దుబిడ్డ ఏబీసీల వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన సందర్భంగా మన తెలంగాణకు హైదరాబాద్ నడిబొడ్డునకు వస్తున్నారు.
ఒక్కరిద్దరు మాట్లాడని చెప్పరా?
కాబట్టి మరి ప్రియమైన మాదిగ సోదరులారా, మాదిగ మహిళ మరియు ప్రజాప్రతినిధులు, అదేవిధంగా రాజకీయ నాయకులు, మాదిగ సోదరులంతా మరి husnabad నియోజకవర్గ ప్రజలందరూ తరలి రావాల్సిందిగా వారందరికీ ప్రత్యేకమైనటువంటి విజ్ఞప్తి చేస్తున్నా. జై భీమ్, జై మాదిగ.
షెడ్యూల్ వర్గీకరణ ముప్పై సంవత్సరాల ఆకాంక్ష. ఇది మొన్న సుప్రీంకోర్టులో ఏడుగురు జడ్జీలతోని తీర్పు ఇవ్వడం జరిగింది ఆగస్టు ఒకటిన. ఈ విజయోత్సవ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం husnabad నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి మాదిగ పల్లెల నుంచి తరలి రావాలని పిలుపునిస్తున్నాం. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.